రేపు శని త్రయోదశి. ఇది ఈ సంవత్సరంలో చివరి శని త్రయోదశి. ఈ శని త్రయోదశి రోజు మీకు కాకి కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. శని త్రయోదశి రోజు ఈ మాట అనడం వలన మీకు అదృష్టం పడుతుంది. స్వయంగా శనిదేవుడే మీకు సిరులను ప్రసాదిస్తాడు. శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం. దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న కోరికలను తీర్చి శుభ ఫలితాలను అందించేవాడు శనీశ్వరుడు. శనిదేవుడు అంటే చాలా భయపడిపోతుంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుడిని అశుభ దృష్టి ఉన్నవాడు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతూ ఉంటారు. శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తున్నాయి. రాశపున గోత్రం యమధర్మరాజు, సోదరి యమున, స్నేహితుడి హనుమానుడు కాలభైరవుడు. నిజానికి శని భగవానుడి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి శనీశ్వరుడు. ఏ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శని గ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడని పండితులు చెప్తున్నారు. శని భగవానుడు సహజంగా నల్లటి ఛాయ కలవాడని, ఛాయా మార్తాండ సంభూతుడని, అందమైన ముఖం కలవాడుగాను, క్రూరుడిగాను, మందమతిగాను, గానుగల కులానికి చెందినవాడుగాను, కాలభైరవుడికి మహాభక్తుడుగాను హిందూ పురాణాలు, జ్యోతిష శాస్త్రాలు వర్ణించబడ్డాయి. మరి రేపు శని త్రయోదశి రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఈ శని త్రయోదశి రోజు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఉదయం శని హోరా కాలంలో అనగా ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్య కాలంలో రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. సాయంత్రం ప్రదోష వేళలో అనగా ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసినచో శుభ ఫలితాలు పొందుతారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన రోజు. అలాగే త్రయోదశి పరమేశ్వరుడికి ప్రీతికరమైనది. అందుకని త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన దినమని పెద్దలు చెప్పుకుంటూ ఉంటారు.
తిథి లయకారకుడై ఇద్దరికి కూడా ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది. శని త్రయోదశి రోజున తిథి నాడు శనిని ప్రసన్నం చేసుకోవడానికి జిల్లేడు ఆకులు, నువ్వులు, నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. వీటితో పూజించటం వలన శనిదేవుడికి సంతృప్తి చెందాడు అను అని పండితులు చెప్తున్నారు. మరి ప్రతి ఒక్కరూ శని త్రయోదశి రోజు ఈ విధి విధానాలతో శనిదేవుడిని పూజించి శుభ ఫలితాలను పొందండి. నల్లని ఛాయ అతని మేని వర్మం, నల్లని వస్త్రములు అతడి ఊడుపులు, ఖడ్గము, బాణములు మరియు రెండు బావులు అతని ఆయుధాలు, నల్లని కాకి అతని వాహనాలు. కాకి శనిదేవుడి వాహనం ఎలా అయిందో తెలిపే కథ ఒకటి ప్రచారంలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం హిందూ పురాణాల ప్రకారం సూర్యుని భార్య సంధ్య సూర్యుడి వేడి తట్టుకోలేక తన నీడను సృష్టించి ఛాయ అనే పేరుతో సూర్యుడి సేవకు వినియోగించి తపస్సు చేయడానికి వెళ్ళింది. సంధ్య తన ఇద్దరు పిల్లలైన యమ యమునాదేవిని ఛాయకు అప్పగించి సంధ్య తపస్సు ముగించుకునే సమయానికి ఛాయా సూర్యుడు శనీశ్వరుడు జన్మించాడు. ఈ విషయం సంధ్యకు తెలియగానే ఆమెకు చాలా కోపం వచ్చింది. సూర్యదేవుడికి అసహ్యం విషయం తెలిసి ఛాయా శనీశ్వరుని విడిచిపెట్టాడు. ఇక ఇక్కడి వరకు మనందరికీ తెలుసు. అయితే సంధ్యా సూర్యునిల ప్రవర్తనకు విచారంతో ఛాయా శనీశ్వరుడితో కలిసి అడవిలోకి వెళ్ళింది. ఛాయా శనీశ్వరుడు అడవిలో నివసిస్తున్నాడని తెలుసుకున్న సూర్యుడు వారిద్దరినీ చంపడానికి అడవిలోకి నిప్పంటించాడు. ఆ తర్వాత ఛాయ నీడగా మారి మంటల నుండి తప్పించుకున్నది. ఆమె శనీశ్వరుడి మంటలో చిక్కుకున్నాడు. అంతేకాదు, శనీశ్వరుడితో కలిసి అడవిలో నివసిస్తున్న వారు మరణించారు. ఈ సమయంలో ఒక కాకిపిల్ల ఆ మంటల నుండి శనీశ్వరుని బయటకు తీసుకొచ్చింది. అప్పటి నుంచి కాకి శనీశ్వరుడికి మధ్య స్నేహం ఏర్పడింది. ఒకరోజు కాకి శనిదేవుడితో కలిసి కాకి లోకం చేరుకుంటుంది. కాకి తల్లి శనీశ్వరుని తన కొడుకు అని సంబోధించి ప్రేమ ఆప్యాయతలను పంచింది. కాకి పిల్ల తన తల్లితో శనీశ్వరుని కూడా మనతో పాటు ఉంచుకుందామని కోరుకుంటుంది. కాకి తల్లి శనీశ్వరుని కూడా తన తమతో ఉంచుకొని ప్రేమగా చూసుకుంటుంది. అనంతరం శనిదేవుడు కాకిని తన వాహనంగా చేసుకున్నాడు. ఇలా కాకి శనిదేవుడికి వాహనంగా మారడానికి చాలా కథలే ఉన్నాయి. అలాగే కాకిని దేవతల నుండి వరాలు పొందాయి. కాకి పితృదేవతల స్వరూపం అని మనలో చాలామంది కొద్దిమందికి మాత్రమే తెలుసు. కాకిని చాలామంది అశుభానికి సంకేతంగా భావిస్తారు. మన సంస్కృతంలో కాకులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎవరికైనా కర్మకాండలు చేసినప్పుడు పిండాలను కాకులకు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే కాకి అరిస్తే బంధువులు వస్తారని, మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. కాకుల గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నప్పటికీ అవి చాలా తెలివైన పక్షులు. వీటి మెదడు చింపాంజీ మెదడు పరిమాణంలో ఉంటుంది. ఇవి సూక్ష్మ అంశాలను సైతం గుర్తుంచుకోగలవు. నలుపును మనలోని అపార శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తారు.
కాకికి ఆహారం లేదా నీళ్లు పెట్టినా ఎంతో పుణ్యం లభిస్తుంది. నరకంలో శిక్షలు కూడా తగ్గుతాయి. ఇక శనిదేవుడి వాహనమైన కాకి శని త్రయోదశి నాడు కనిపిస్తే ఒక మాట అనండి. ముందుగా శని త్రయోదశి రోజు శివుడిని లేదా విష్ణువుని ఆరాధించండి. ఆ తర్వాత మీరు వంట చేస్తారు కదా, అన్నం వండుతారు కదా, అందులోనూ నల్ల నువ్వుల పొడి నెయ్యి వేసి కలిపి ముద్దలుగా చేసి కాకికి ఆహారంగా పెట్టండి. కాకి ఆ ఆహారాన్ని తినడానికి వచ్చినప్పుడు ఆ కాకికి మీ మనసులోని కోరికను లేదా మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఇలా కాకికి చెప్పటం వలన మీ సమస్యలను, మీ కోరికలను ఆ శనిదేవుడు వింటాడు. శనిదేవుడు మీరు కోరుకున్న కోరికలను నెరవేరుస్తాడు. అలాగే మీకున్న సమస్యలను కూడా పరిష్కరిస్తాడు. శని త్రయోదశి రోజు కాకి కనిపించినాక మీ కోరికలను చెప్పుకున్నాక చివరిలో మూడుసార్లు ఓం ఛాయాపుత్రాయ నమః అని అనండి. శనిదేవుడిని అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీకున్న గ్రహ దోషాలు, శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ బాధలన్నీ కూడా దూరం అయిపోతాయి. సకల సంపదలను శనిదేవుడు మీకు ప్రసాదిస్తాడు. శని త్రయోదశి నాడు కాకి కనబడితే ఇలా చేయండి, శనిదేవుడు అనుగ్రహాన్ని పొందండి. అందులోనూ ఇది ఈ సంవత్సరంలో చివరి శని త్రయోదశి కాబట్టి శనిదేవుడు అనుగ్రహం పొందాలని కోరుకునేవారు ఖచ్చితంగా కాకి కనబడగానే మీ కోరికలు, సమస్యలు చెప్పుకొని ఇప్పుడు చెప్పుకున్న మంత్రాన్ని మూడుసార్లు జపించండి. మీ ఇంటికి ఆహారం తినడానికి వచ్చిన కాకిని కేవలం కాకిలా కాకుండా మీ పితృదేవతల స్వరూపంగానో లేదా శనీశ్వరుడి స్వరూపంగానో భావించండి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు శని త్రయోదశి రోజు కాకి కనబడితే ఈ మాట అని శుభ ఫలితాలను పొందండి. అలాగే కాకికి ఈ రోజున ఏదో ఒక ఆహారం పెట్టండి, మంచి జరుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యం కూడా పొందుతారు. శనిదేవుడు మీకు సకల సంపదలను ప్రసాదిస్తాడు. చివరిగా శనిదేవుడు స్వయంగా వెలసిన క్షేత్రం గురించి తెలుసుకుందాము. పూర్వము ఒక గొర్రెల కాపరి పదునైన పలుకుతో మట్టిని తవ్వుతుండగా ఆ పలుకుకు ఒక రాయి తగిలింది. ఆ రాయి నుండి రక్తం కారడం ప్రారంభమైనది. దీనితో ఆ గొర్రెల కాపరి భయంతో ఊరిలోకి పరుగున వెళ్ళి అందరినీ పిలిచాడు. వెంటనే పల్లె మొత్తం ఆ అద్భుతం చూసేందుకు గుమ్ము వీడి చర్చించుకున్నారు. కానీ ఎవరికీ ఏమీ పాలుపోలేదు. ఆ రాత్రి ఆ గొర్రెల కాపరి స్వప్నంలో శనీశ్వరుడిని ప్రత్యక్షమైనాడు. తాను శనీశ్వరుడనని, అద్వితీయముగా కనిపించుచున్న ఆ నల్లరాయి తానేనని, అది తన స్వయంభూ రూపమని తెలిపినాడు. వెంటనే ఆ గొర్రెల కాపరి స్వామిని ప్రార్థించి తను స్వామికి ఆలయం ఎక్కడ ఎలా నిర్మించాలో తెలుపమని ప్రార్థించాడు. దీనికి సమాధానంగా శనిదేవుడు ఆకాశం మొత్తం కూడా తన నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహ్యాటంగా ఉండుటకు ఇష్టపడతానని, కాబట్టి ఏ ఆలయ నిర్మాణము అక్కర్లేదని, ప్రతినిత్యము పూజ చేస్తూ శనివారాలలో తప్పకుండా తైలాభిషేకం చేయమని చెప్తాడు.
తాను స్వయంభుగా వెలిసిన పల్లెకు ఇక మీదట బందిపోటుల దొంగల, దోపిడీదారుల, కన్నము వేసే దొంగల భయం ఎప్పటికీ ఉండదు అన్న మాట ఇచ్చి అదృశ్యమయ్యాడు శనిదేవుడు. శనిదేవుడు స్వయంగా ఆవిర్భవించిన చోటు మహమ్మద్ నగర్ జిల్లాలో షిరిడి మరియు ఔరంగాబాద్ మహారాష్ట్ర మధ్యలో ఉంది. శని ఆవిర్భవించిన చోటును శని శంగనాపూర్ అని అంటారు, లేదా శని శని క్షేత్రము అని కూడా అంటారు. మరి ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజు ఎలాంటి వస్తువులను అస్సలు కొనకూడదు, ఎలాంటి పనులను పొరపాటున కూడా చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనిదేవుడు నీతిమంతుడు, చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలను తీసుకురాగలవాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవరిని కూడా అనవసరంగా హింసించడు. శనిగ్రహం యొక్క తీవ్ర ప్రభావం లేదా దోషం తొలగిపోవాలి అంటే ఒక గిన్నెలో మంచి నూనె తీసుకొని అందులో మీ ముఖాన్ని చూసి ఆ గిన్నెతో నూనెను ఆ గిన్నెతో నూనెను శనిదేవుడి ఆలయంలో ఉంచండి. శనికి ముఖ్యంగా నూనెలంటే చాలా ఇష్టం కాబట్టి అలా చేయటం వలన శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటారు. శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండడం మంచిది. శని శాంతి పూజలు ఈ శని త్రయోదశి నాడు చేయించుకోవడం వలన అర్ధాష్టమ శని, ఏలినాటి శని వల్ల వచ్చే కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజు శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్లని వస్త్రాలను ధరించటం, దానం చేయటం రెండు మంచిదే. కొన్ని నల్ల నువ్వులు, కొద్దిగా నువ్వుల నూనె, ఒక గుప్పెడు బొగ్గులు, ఎండాకులు, నల్లని రిబ్బన్లు, ఎనిమిది ఇనుప మేకులు, కొన్ని నవధాన్యాలు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి లేదా పారే నదిలో విడిచిపెట్టాలి. కాకికి ఆహారం పెట్టాలి. ఆకలితో ఉన్నవారికి, వికలాంగులకు అన్నం పెట్టాలి. శని అనుగ్రహం కలుగుతుంది. అలాగే శని త్రయోదశి నాడు కొన్ని వస్తువులను అస్సలు కొనకూడదు. ఆ వస్తువులు ఏమిటి అంటే ఈరోజు చెక్కతో చేసిన ఫర్నిచర్ అస్సలు కొనకూడదు. అలాగే వంకాయలు, నల్ల మిరియాలు ఈరోజు కొనకూడదు. ఇలా చేస్తే శనిదేవుడి అనుగ్రహంతో సమస్యలు వచ్చి పడతాయి. ఇంట్లోని సంపద హరించుకుపోతుంది. ముఖ్యంగా ఉప్పును ఎవరికి కూడా దానం ఇవ్వరు. కానీ శని త్రయోదశి రోజు ఉప్పును ఎవరికైనా సరే దానం ఇవ్వవచ్చు. ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ శని త్రయోదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును కొనకూడదు. ఇలా శని త్రయోదశి రోజు ఉప్పును కొంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలాగే ఈరోజు కొత్త వాహనాలను అస్సలు కొనకూడదు. ఇనుప వస్తువులు కొనకూడదు. కొంటే ప్రమాదాలను బారి పడతారు. చాలామంది తెలియక ఫ్యాన్సీ షాపులలో ఎయిర్ పిన్నులు, పిన్నిసులు కొంటూ ఉంటారు వారం తేదీ చూసుకోకుండా. ఒకసారి గమనించండి. శని త్రయోదశి రోజు మినపప్పు, వంట నూనె కూడా కొనకూడదు. కానీ వీటిని ఈ రోజును దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు కాకులకు అన్నం పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. ఇక ఈరోజు ఆవాలు, ఆవ నూనెను పొరపాటున కూడా కొనకూడదు.
తినకూడదు కూడా. కానీ పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఇక ఈరోజు ఆవ నూనెను లేదా నువ్వుల నూనెను శని విగ్రహంపై పోసి అభిషేకం చేస్తే చాలు. ఇక శని త్రయోదశి రోజు పరుషంగా మాట్లాడకూడదు. మన నోటితో అనకూడని మాటలు అనకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు ఎవరైతే అనకూడని మాటలు అని ఇతరులను బాధ పెడతారో వారు శనిదేవుడి ఆగ్రహానికి గురై అష్ట కష్టాల పాలవుతారు. అందుకే శని త్రయోదశి రోజున అవసరానికి తగ్గట్టుగా తక్కువగా మాట్లాడుకోవడం చాలా మంచిది. ఈరోజు ఎవరితో కూడా వాదనకు దిగకూడదు. అది పరమ దరిద్రం. శనిదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు ఎవరైతే వారి తల్లిదండ్రులకు పాదాభి నమస్కారాలు చేసుకుంటారో వారికి శనిదేవుడు ఉత్తమ ఫలితాలను కలగజేస్తాడు. ఈరోజు ఆకలితో ఉన్నవారికి, పశుపక్షాదులకు ఆహారం పెడితే శనిదేవుడి అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈరోజు అనాథ ఆశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో దానాలు చేస్తే శని చాలా సంతోషిస్తాడు. కార్మికులకు, పేద రైతులకు ఏదో ఒక సహాయం చేస్తే శనిదేవుడు సంతోషించి సకల శుభాలను కలగజేస్తాడు. కనుక శని త్రయోదశి రోజున ఎవరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందుకే శని త్రయోదశి రోజున అవసరానికి తగ్గట్టుగా తక్కువగా మాట్లాడుకోవడం చాలా మంచిది. ఈ రోజున ఎవరు కూడా వాదనకు దివ్వకూడదు. అది పరమ దరిద్రం.